సెప్టెంబర్ ట్వెల్త్ శుక్రవారం night two forty five A M, అంటే తెల్లారితే శనివారం థర్టీన్త్ సెప్టెంబర్ పావు కమ్మి మూడు అవుతుంది. నిద్రలకి లేచి వచ్చిన ఆ బెలూన్ చూసిర్రు కదా, ఆ బెలూన్ అంటే అది పిల్ల చేసిన తర్వాత వచ్చేది. అయితే పిల్ల ఎక్కడ చేసిందని వెతుకుతున్నా.
ఉండు ఉండు.
ఇందులో చాలాసేపు వెతికిన ఎక్కడ కనిపిస్తలేదని మళ్ళీ రిటర్న్ మేక ఉన్న ప్లేస్కే వెళ్ళిన. అది ముందుకు నడుచుకుంటూ వెళ్ళే వరకు అస్సలు గమనించలేదు అటు సైడు.
అయ్యో శంకరా.
ఇట్లా జరుగుద్దని అనుకోలేదు. నేను కొంచెం ముందు లేచి వస్తే అసలు ఏం జరిగిందన్నది నాకు అర్థమై ఉండేది. చాలాసేపు ఇంకా నేను నిద్ర మబ్బులోనే ఉన్నా. అలా చూసిన తర్వాత షాక్ అయిపోయినా మొత్తానికి. పిల్ల అయితే మొత్తం తయారైంది. ఈ దీనిపైన దీని ఒంటి పైన ఉన్న ఆ జెల్ మొత్తం ఇదే నాకేసినట్టుంది. ఆ తడి కనబడట్లేదు.
పొడిచిన ఏంది అది?
ఒక్కటేనా ఇంకేమన్నా ఉందా అని చెక్ చేస్తున్నా. పానం ఆగలేదు, మళ్ళొక రౌండ్ తిరిగిన. అంటే ఒకటి ఈడుంది, ఇంకోటి ఏడన్నా ఉందా అని. ఎక్కడ కనిపించలేదు, అసలు సప్పుడు కూడా వినబడలేదు. వీటి కింద ఏమన్నా తొక్కుడు అయిందా అని అన్నీ అన్నిట్లని జరుపుకుంటా చూసిన. ఇదైతే ఒకటే పిల్ల చేసింది, ఆ ఒక్కటి కూడా మిగలకుండా పోయింది. మగపిల్లనే రెడీ అయింది మొత్తం. ఇంకొక వారం పది రోజులైతే సెట్ అవుతుండే.
ఉండు ఉండు. దా దా.
పొదుగులో పాలైతే ఒక పిల్ల మందం సరిపోయాను ఉన్నాయి. ఇలా ఈడ్చుకపోయిన మేకలు పిల్ల తల్లి మేకలకు పిల్లలు చచ్చిపోతే గిట్లా ఆ పొదుగులోని పాలన్నీ పిండేయాలి, లేకపోతే వాటికి అవస్థ అవుతుంది. కానీ నేను పిండలేదు, ఎందుకంటే తెల్లారితే అప్పుడు మూడు పావుకమ్మి మూడింటికి నేను ఇది చూసిన కాబట్టి తెల్లారితే శనివారం అంగడి, శనివారం గంగధారలో అంగడి. అయితే పిల్లని కొనుక్కొద్దామని ఫిక్స్ అయినా నేను. కొనుకొచ్చిన పిల్లని అది చూస్తుందా చూడదా తర్వాత ముచ్చట, కానీ ఇట్లా పిల్ల చచ్చిపోయినాక ఇది వాడే అవస్థ మాత్రం చూడలేకపోతున్నా. ఆ పిల్ల కోసం అది తాపకాడి కొరుకుతుంది. తల్లికి పిల్ల దక్కలేదన్న బాధ నాకున్నది. పిల్ల అయితే మొత్తం కంప్లీట్ అయింది రెడీ అవ్వడం. కాకపోతే కొంచెం ఈ వెంట్రుకలు ఆ గిట్టల కాడ కొంచెం రెడీ అవ్వాల్సింది ఉంది. పూర్తిగా కాకముందే ఇట్లా అయిపోయిందంటే ఇది అబార్షన్ అయినట్టు. ఆ మేక కూడా చాలా వీక్గా ఉంది కదా, అది కూడా ప్రాబ్లమే. కాకపోతే పిల్ల మాత్రం కంప్లీట్గా రెడీ అయిందంటే ఇంత దాకా వచ్చి ఇట్లెట్లా అయింది అని కొంచెం బాధ ఉన్నది. ఇంకొక వారం రోజులైతే, వారం పది రోజులైతే నార్మల్ డెలివరీ అయ్యేది. కానీ దేనికి ఎట్లా రాసి పెట్టుందో మనకేం తెలుస్తుంది. ఇట్లాంటి మిస్టేక్స్ ఏమైనా జరిగితే తప్పు నా వల్లే జరిగింది కావచ్చు, నా వల్లే ఏదో పొరపాటు జరిగిందని నాకు అనిపిస్తుంది. ప్రెగ్నెన్సీ మేకల్ని కొనుకొచ్చుకుంటే అంతకు ముందున్న మేకల వల్ల కూడా ఇట్లాంటి ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. దాన్ని అదుపు చేసుడైతే చాలా కష్టం. మొత్తం పూర్తయింది. ఈ గిట్టలే కొంచెం పలుకు పలుకు ఇట్లా పాల నాకు చెప్పనీకి అత్తలేదు. ఇది కొంచెం రెడీ అవ్వాల్సి ఉంది లైట్గా. అంతే ఒక వారం పది రోజులు అంతే అయి ఉంటుంది. ఆ తర్వాత నార్మల్ డెలివరీ అయ్యేది. అదొకటి, చర్మం పైన హెయిర్ ఒకటి. ఇవి రెండు కూడా పూర్తయి ఉండి ఉంటే ఇప్పుడు ఇట్లాంటి పరిస్థితి వచ్చి ఉండేది కాదు. చాలా టైం అక్కడనే కూర్చుండిపోయినా అట్లా చూసుకుంటా చూసుకుంటా అట్లా వదిలి ఉండబుద్ధి కాలేదు. ఇంత మంచిగా రెడీ అయింది, ఇట్లా ఎట్లా అయిపోయిందని ఒకటే ఆలోచన. ఒకవేళ లోపలే ఆ బెలూన్ ఉంటుంది కదా, ఒక లిక్విడ్ తోటి బేబీ చుట్టూ ఒక బెలూన్ ఉంటుంది కదా, అది లోపలనే వలిగిపోయిందా అని అనుకుందామంటే ఇది ఇంకా రెడీయే కాలేదు. ఇది ఆ ప్రాబ్లం అయితే కాదు. ఇక సంచిలో మడత పెట్టి పడేసిన. ఇక డెలివరీ తర్వాత బ్లీడింగ్ చాలా అవుద్ది కదా, తల్లికి ఓపిక ఉండదు. అందుకని మక్కలు బియ్యము కలిపి కొంచెం మోతాదులో, బాగా పెట్టద్దు, ఏ దాన కూడా ఎక్కువగా పెట్టుకోవద్దు, తక్కువ పెట్టుకోవాలి. ఎందుకంటే అది తడి అయిన కొద్దీ డబల్ అవుతుంది కాబట్టి ప్రాబ్లం రాకుండా ఉండాలి కాబట్టి కొన్ని అయితే పెట్టుకోవాలి. నేను కొన్ని పెట్టిన ఒక చిన్న బగోన్లో, అందులో సగం పెట్టిన. ఎంత అంటే ఒక దోసెడన్ని మక్కలు, ఒక మూడు నాలుగు పిడికెళ్ళన్నీ బియ్యం. ఇట్లా తినదాకా ఉన్నా ఇంకా కూడా అక్కడనే వెయిట్ చేసిన. ఎందుకంటే అక్కడ బ్యాక్ సైడ్ బెలూన్ లెక్క ఒకటి వచ్చింది కదా, దాన్ని మాయ ఏదో అంటారు, మాయ అంటారు కావచ్చు. అది వెళ్ళిపోవాలి. అది వెళ్ళిపోతే దాని గర్భసంచి క్లీన్ అవుతుంది, లేకపోతే ప్రాబ్లం అవుతుంది. అది ఎప్పుడు బయటకు వెళ్ళిపోతుందా అని అట్నే చూసుకుంటూ కూర్చున్నా. చూసుకుంటూ కూర్చుంటే టైం అంతా వేస్ట్ అవుతుందని షెడ్ మొత్తం క్లీన్ చేసి నీట్గా చేసి షెడ్లోకి వెళ్ళి బయటకు వెళ్ళే వరకు ఫైవ్ థర్టీ అయింది. టూ ఫార్టీ ఫైవ్కి షెడ్లో ఉంటే బయటికి రావడానికి ఫైవ్ థర్టీ అయింది. ఆ తర్వాత సిక్స్ థర్టీకి నేను బయలుదేరిన. శనివారం కదా, గంగధార అంగడి ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఒక పిల్ల తీసుకొచ్చుకుందామని. ఎందుకంటే ఇప్పుడు పుట్టిన పిల్ల చచ్చిపోయింది. ఇప్పుడు అది మళ్ళీ కట్టడానికి టైం పడుతుంది. కట్టిన తర్వాత మళ్ళీ ఐదు నెలలు. ఈ ప్రాసెస్ కంటిన్యూ చేస్తే టైం అంతా వేస్ట్. మళ్ళీ అది వీక్గా ఉంది. నెక్స్ట్ ప్రెగ్నెన్సీ వరకు అది ఉంచుతానో మరి తీసేస్తానో కూడా నాకు తెలియదు. ఉండాలని అనుకుంటున్నా. కాకపోతే టైం వేస్ట్ అవ్వకూడదు కదా. కొనుకొస్తే దానికి పిల్ల ఉన్నట్టు ఉంటుంది, నా టైం కూడా సేవ్ అవుతుంది. ఇంకా కొన్ని రోజులైతే అన్నిటికీ పిల్లలు ఉంటాయి. అన్నిటికీ ఉండి దీనికి ఒకదానికి లేకపోతే అంత మంచిగా ఉండదు కదా. గంగాధార అంగడికి ఎంట్రీ ఇచ్చిన, కానీ ఎక్కడ కూడా ఎక్కువగా వీడియో నేను తీయలేను. ఎందుకంటే నాకు జనాలలో వీడియో తీయడానికి బాగా మొహమాటం. నేను ఎక్కడ వీడియో కూడా తీయ. సెవెన్ థర్టీకి చేరినా అక్కడ ఎవరు లేరు అప్పుడు. తర్వాత ఇక్కడ అడిగిన,
ఇవన్నీ గొర్రెలేనా?
కానీ ఇక్కడ తీసుకోలేను, అక్కడ అన్ని గొర్రెలే ఉన్నాయి.
చిన్న సైజు. నాకు పిల్లలే కావాలి.
తిరగంగా తిరగంగా మూడు అక్కల కనబడ్డాయి. మూడు అక్కల ఒక కాడ రేటు గిట్టలేదు. రెండు వేలున్నర ఒక్కొక్క దానికి వాళ్ళు చెప్పారు అట్లా. ఈ రెడ్ కలర్ది సెవెంటీన్ హండ్రెడ్, వైట్ కలర్ది ఎయిటీన్ హండ్రెడ్. వీటికి ticket sixty sixty one twenty, hundred రూపీస్ది petrol పోపించుకున్న. తీసుకొని ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ గేటు మూసేసిర్రు. ఇట్లాంటప్పుడు బ్రహ్మానందం చెప్పిన డైలాగ్ గుర్తొస్తుంది. ట్రైన్ వస్తుందా విమానం వస్తుందా అంటాడు కదా, కానీ ఇక్కడ ట్రైనే వస్తుంది. మనం ట్రైన్లో వెళ్తలేము, బండి మీద వెళ్తున్నాం. బండికి ఒక సంచి తలిగేసి దాంట్లో పెట్టి గాలి ఆడుతుందా లేదా అనుకుంటా తాపకోసారి సంచి గిలగించుకుంటా చూసుకుంటా అచ్చుడైంది. దమ్ వెళ్ళకపోతే ప్రాబ్లం అవుతుంది ఇంటికి వచ్చే లోపల. నేను కుందేలు తెచ్చుకుంటప్పుడు కూడా అట్నే అయింది. కోరుట్లకి వెళ్ళి తెచ్చుకున్నాను నేను కుందేలు. ఇంటికి వచ్చే వరకు చచ్చిపోయింది అది దమ్ వెళ్ళక. సంచిలో పెట్టిన గిట్నే అది మీదకి ఎగురితే అది దుంకడానికి పారిపోవడానికి ఎగురుతుంది కావచ్చు అని అప్పుడు నాకు తెలియదు, అట్లా అయిపోయింది. రమ్మని పిలంగానే వచ్చి చూసుకున్నది, కానీ రిటర్న్ వెళ్ళిపోతుంది.
దా దా ఇట్రా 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 ఇట్రా.
దా ఇట్రా ఇట్రా ఇటు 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 ఇటు.
తెచ్చిన రోజు పాలు ఇవ్వకుండా సతాయించింది బాగా. ఈ ఎర్ర పిల్ల పెద్దది కొద్దిగా, ఆ తెల్ల పిల్ల చిన్నది, ఓ మూడు నాలుగు రోజుల పిల్లగా వచ్చేది. ఎర్రది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ఉంటాయి కావచ్చు. అసలు ఎర్ర పిల్లనే అలవాటు కాదనుకుంటే అదే ఎంబడబడి ఎంబడబడి తాగుతుంది పాలు. ఈ చిన్న పిల్ల వెనక వెనక అయిపోయింది. ఫస్ట్ రోజు ఆ ఎర్ర పిల్ల తాగలేదు. ఆ రొమ్ము పట్టించి నోట్లో పెట్టినా కానీ అది తాగడానికి ఇంట్రెస్ట్ చూపలేదు. తర్వాత ఆకలికి మండింది కావచ్చు, అదే ఒకసారి తల్లి దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత ఇక ఒకసారి పట్టిందంటే ఇక వదలడే లేదు తల్లిని.
ఇట్రా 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 దా దా.
ఈ తెల్ల పిల్ల అయితే ఫాస్ట్ లేదు, చిన్నది కదా.
దీని బొడ్డు తాడు కూడా ఊడలేదు ఇంకా. దానికైతే బొడ్డు తాడు కనిపించదు, అది కొంచెం పెరిగింది కదా. మేత కూడా మేయడానికి ట్రై చేస్తుంది ఎర్ర పిల్ల.
ఉమ్.
రెండు పిల్లలు మొగయే తీసుకొచ్చిన, కానీ రేట్లు అయితే బాగా చెప్తారు. రెండు వేలున్నర దిగి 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 నేను పదిహేనుకి అడిగి వాళ్ళు పదహారు పదహారు చెప్పినా ఇయ్యము, పద్దెనిమిది చెప్పినా ఇయ్యము, రెండు వేల పైన చెప్ చెప్పు అంటే నేను రెండు వేల పైన పెట్టా, రెండు వేల కిందనే పెడతా అని చెప్పిన.
ఏయ్ ఏమైంది? పొడిచిందా?
తెల్ల పిల్ల ఆవాజ్ మంచిగా ఇస్తుంది కదా. ఈ ఎర్ర పిల్ల కొంచెం పెద్దది కాబట్టి ఇది అలవాటు అవుతుందో కాదో తీసుకోవన్నా వద్దా అని బాగా ఆలోచించిన, కానీ ఇదే అలవాటు అయింది. అందరికి ఒక డౌట్ వచ్చి ఉండాలి, పాలు ఒక పిల్లకి సరిపోతే రెండు పిల్లలు ఎందుకు తీసుకున్నా అని. ఇంకా కొన్ని రోజుల్లో మిగిలినవి కూడా పిల్లలు చేస్తాయి, అప్పుడు దేని దగ్గరన్నా పాలు కొన్ని ఎక్కువ ఉన్నా కానీ పట్టచ్చు, అడ్జస్ట్ చేసుకోవచ్చు అని రెండు తీసుకున్నాం. మళ్ళీ మళ్ళీ పోవడం అంటే కుదరదు కదా, చాలా కష్టం. ఇప్పుడు ఈ పిల్లకు ఆ పిల్లకి ఏజ్ గ్యాప్ ఉన్నట్టే ఇప్పుడు పుట్టబోయే పిల్లలకు ఆ తెల్ల పిల్లకు కూడా ఏజ్ గ్యాప్ ఇట్లనే ఉంటుంది.
రావా అందులోకెళ్ళి రావా? ఇట్రా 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 బయటికి రా, బయటికి రా. దా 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 దా. ఏం చేస్తున్నావు లోపల? ఏం చేస్తున్నావు? దా దా ఇట్రా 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 దిగు. దా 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 దా. గేడానికి వచ్చినావు అత్త ఏమవుతుంది?
భగవంతుడి లీలలు గిట్నే ఉంటాయి, అది అర్థం చేసుకొని మనం ముందుకే పోవాలి. ఉన్న కన్నా ఆగిపోతే కథ అక్కడ ఆగిపోతుంది. తీసుకునేటప్పుడు తల్లుల నుంచి వేరు చేసిన అనే బాధ ఉండే, కానీ ఇప్పుడు ఒక తల్లికి పిల్లల్ని దగ్గర చేసిన సంతోషం. Thank you for watching.